అసమర్థ ఎమ్మెల్యే రెడ్డి గారు ఆయన అసమర్థ నేను కప్పిపుచ్చుకునే కూర అని రకరకాల అడ్డగోలు కథలు చెప్పడం జరిగింది దాంట్లో రెండు మూడు మాత్రమే నేను రెండు మూడు రెండు మూడుకి మాత్రమే ఇప్పుడు జాబ్ చెప్తాను ఎందుకంటే సమయం సరిపోదు పెద్దగా వీడియో అయితే చాలామంది చూడాలి కాబట్టి రెండు మూడుకే నేను చెప్తా ఒకటి ఆయన రైతు బంధు విషయంలో మాట్లాడాడు ఆయన రైతుబంధు విషయంలో మాట్లాడుతూ ఏమన్నా గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పనిముట్లు ఇచ్చేదంతా కూడా మానేసి కేవలం రైతుబంధు ఇచ్చిన రు ఆ రైతుబంధు కూడా పెద్ద పెద్ద పట్టేదారులకు మాత్రమే ఇచ్చిన లేకపోతే వ్యాపారవేత్తలకు ఇచ్చిన రియల్ ఎస్టేట్ వాళ్ళకి ఇచ్చిండ్రు అని చెప్పేసి మాట్లాడడం జరిగింది మరి ఆయన చెప్పింది పచ్చి అబద్ధం అని చెప్పేసి అందులో ఒకటి మాత్రం నిజం ఉంది ఏందనంటే రియల్ ఎస్టేట్ చేసిన భూములు వాళ్ళ కుటుంబం పేరు మీదనే కంటిన్యూ అవుతున్నాయి ఉదాహరణకి నారాయణేట్లు అనేవి ఈయన కుటుంబం పేరు మీద కూడా కంటిన్యూ అవుతున్నాయి అటు షట్కార్ల కుటుంబం పేరు మీద కంటిన్యూ అవుతున్నాయి పట్టదారుల పాస్బుక్లు ఉన్నాయి దానికి సంబంధించిన రైతు బంధు వీళ్ళు తీసుకోవడం జరిగింది గతంలో మరి నారాయణకేడ్ నియోజకవర్గంలో అందరికంటే పెద్ద పెద్ద పట్టదారులు అంటే ఇదే సంజీవ రెడ్డి ఈ షట్కార్లే పెద్ద పట్టదారులు ఈ నాయకులే దీనిపోయి వాళ్ళే దొంగలై మిగతా వాళ్ళకు దొంగలు దొంగలని చెప్పేసి మాట్లాడడం కరెక్ట్ కాదు ఇక్కడ నారాయణకెళ్ళలో మిగతా ఆల్మోస్ట్ వాళ్ళందరూ కూడా చిన్న చిన్న పట్టదారులు ఐదు ఎకరాలు పది ఎకరాలు మాంటే పది ఎకరాలు పదిహేను ఎకరాలు ఇరవై ఎకరాల కంటే పెద్ద పట్టదారులు ఎవరు లేరు ఆ ఉన్నరెవరని అంటే వందల ఎకరాలు ఉన్న అంటే వాళ్ళిద్దరు మాత్రమే వాళ్ళిద్దరే ఈ డబ్బులు కాజేయడం జరిగింది వాళ్ళే తప్పు చేయడం జరిగిందని చెప్పేసి షిగ్గు శరం లేకుండా మాట్లాడుతున్నది కూడా వాళ్ళే అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను అట్లనే రుణమాఫీ విషయంలో మాట్లాడినారు రుణమాఫీ కేవలం టీఆర్ఎస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు కుటుంబం యూనిట్ లాగా తీసుకోలేదు రైతులు యూనిట్ లాగా తీసుకొని ఈవెన్ బంగారం మీద కూడా లోన్లు తీసుకున్నాయి కూడా రుణమాఫీలు అన్నీ కూడా చేసి రైతులు నాదుకున్నది టిఆర్ఎస్ పార్టీ ఒక దఫా కాదు రెండు దఫాలు లక్ష లక్ష వీళ్ళు మాట్లాడినాయి దొంగ మాటలు వీళ్ళు చెప్పింది రెండు లక్షల పైన ఉన్నాయి డబ్బులు కట్టమని చెప్పినారు మొత్తం రుణమాఫీ చేసేసమ్మని చెప్పారు ఒక్కో నోటుకు ఒక్కో తీరు మాట్లాడుతున్నారు ముఖ్యమంత్రి ఒక రకంగా మరి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక రకంగా రెవెన్యూ శాఖ మంత్రి ఒక రకంగా ఇట్లా రకరకాలుగా వీళ్ళందరూ కూడా పచ్చి అబద్ధాలు మాట్లాడుకుంటూ ప్రజలకు ఇంకా పెట్టుకుంటూ ముందుకు సాగే పరిస్థితి ప్రయత్నం చేస్తున్నారు కానీ ప్రజలకు మొత్తం అర్థమైపోయింది ప్రజలు మీ సంఘర్ చూడడానికి కూడా ఇప్పుడు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి ఇవాళ ముఖం పెట్టుకొని తిరిగే పరిస్థితి ఉండాలంటే నువ్వు చెప్పు నారాయణ కేడి నియోజకవర్గంలో నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత బొంగ బొంగలు పడి చెరువులు పాడైతే ఎన్ని చెరువులకు నువ్వు ఎన్ని లక్షల రూపాయలు మంజూరు చేసి రిపేర్ చేయించిన చెప్పు మేము వంద కోట్లు మంజూరు చేసినాం మిషన్ కాకతీయుల రిపేర్లు చేయించినాం నీ దమ్ముంటే నువ్వు చెప్పు ఎన్ని కోట్ల రూపాయలు చేసింది ఉంటే కూడా చూపెట్టు నువ్వు ఎన్ని కోట్ల రూపాయలు మంజూరు చేసినావు ఎన్ని లక్షల రూపాయలు మంజూరు చేసినావో చెప్పాలని వారికి విజ్ఞప్తి చేస్తున్నా యాభై సంవత్సరాల నుంచి నారాయణకేళ్ళలో డ్రాటు డెబ్బై సంవత్సరాలు స్వతంత్రం వచ్చి నుంచి డాట్ ఉంటే ఒక ప్రాజెక్టు ప్రతిపాదించలేకపోయిన మీరు మా ముఖ్యమంత్రి గారి మా నారాయణకేడ్ నియోజకవర్గానికి హరీష్ రావు గారు వారు కలిసి బసవేశ్వర ఎలెట్ ఇరిగేషన్ ప్రాజెక్టు శాంక్షన్ చేసి దాన్ని అమలు చేసే కొరకని కూడా ల్యాండ్ అక్విజిషన్ డబ్బులు కూడా మేము చెల్లించి ప్రాజెక్టు ప్రారంభిస్తే ఈ ఏడాదిన్నర కాలంలో మీరు కనీసం అక్కడ చేసింది ఏం లేదు అది ఆపేస్తుంది చెరువులు పూడికలు తీయకపోతే చెరువులు మంజూరు చేయకపోతురు నల్ల ప్రాజెక్టుకి ఒక రూపాయి మంజూరు చేయకపోతురి మరి కొత్తగా చెరువులు మంజూరు చేయకపోయి నువ్వు ఎంత అంటే ఇక ఇదే ఒక నిదర్శనం నేను మంజూరు చేసిన ఎనిమిది చెరువులు ఉన్నాయి ఎనిమిది చెరువులకు నాలుగు చెరువులకు ల్యాండ్ అక్విషన్ పైసలు కూడా ఇప్పించిన ఎనిమిది చెరువులకు టెండర్లు అయినాయి నీ అసమర్థత వల్ల ఒక చెరువులో కూడా ఒక గంపెడు మట్టి కూడా తీయలేకపోయినారు అంతటి అసమర్థను అని చెప్పేసి సంజీవ్ రెడ్డి గారికి కళాఖండ్గా తెలియజేస్తున్నాను అలాగే వీళ్ళు కొనుగోలు చెందిన కేంద్రాల నుంచి అసెంబ్లీలో మాట్లాడి ఏదో గొప్ప చెప్పుకునే ప్రయత్నం చేస్తారు మీకు అగర్సే నిజాయితీ ఉంటే లేకపోతే మీరు చేసింది ఉంటే మీరు చెప్పండి బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రాకముందు ఏ ఒక్క ఊర్లనన్నా వరి కొంద్రా కొనుగోలు కేంద్రాలు పెట్టినరా లేకపోతే కందుల కొనుగోలు కేంద్రాలు పెట్టినరా శనగల కొనుగోలు కేంద్రాలు పెట్టినరా మక్కల కొనుగోలు కేంద్రాలు పెట్టినరా ఏదన్నా ఒక్క ఊర్లో పెట్టింది ఉంటే చూపెట్టండి మీరు దొంగలు దోసక తినడానికే సారిపోయిన కానీ మీరు ఎక్కడ రైతులను ఆదుకునే ప్రయత్నం చేయలేదు మేము వచ్చి చేసిన ఇవన్నీ కూడా కొత్తగా ఇంప్లిమెంట్ చేసి రైతులను ఆదుకున్నాం ఆదుకున్నా కానీ కంటిన్యూ చేయడానికి మీకు శాతం అవుతలేదు కరోనా వచ్చినా కరువు వచ్చినా మా ముఖ్యమంత్రి గారు ఏం చేసినారో తెలియదు ఆయనకే తెలుసు ఆయన భగవత్ స్వరూపుడు కేసీఆర్ గారు అప్పుడు ఆయన రైతు భరోసా రైతు బంధు ఒక్కసారి కూడా ఆపలేదు కొనుగోలు కేంద్రాలు ఒక్కసారి కూడా ఆపలేదు మొన్న వడ్లు కొన్న శాతం కాలేదు మీకు కందులు ఇప్పుడు పెట్టిన ఒక కింటాల్ కందులు కూడా కొనలేదు ఏం చేస్తున్నావు ఆయన నీతో ఏమవుతుంది ఏది కూడా కాదని చెప్పేసి నేను సంజీవ్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాను ఇప్పుడు ఇమీడియట్గా జొన్నలు అన్నీ వచ్చేసి జొన్నలు కొనుగోలు కేంద్రం పెట్టండి రైతులు ఇబ్బంది పడుతుండ్రు అది పెట్టండి అదే మాదిరిగా మిషన్ బాగ్యత గురించి మాట్లాడతాడు అసలు నువ్వు మనిషివా అసలు నీకు ఏమైనా మానవత్వం ఉందా మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏం జరిగింది కాంగ్రెస్ వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం వాటర్ ట్రాన్స్పోర్టేషన్ అని చెప్పేసి ఈ దొంగలు ఒక్క ఊరికి కూడా నీళ్ళు ట్రాన్స్పోర్టేషన్ చేయకుండా కోట్లాను కోట్ల రూపాయలు దినిపోయారు ఇంద్రమయిన్లు అంటున్నాను ఏం చేసినాయా నీ ఇంద్రామయ్య ఏ ఊర్లో కోదాం ఇంద్రామ్మీన్లను అడ్డు పెట్టుకొని మీరు కాంగ్రెస్ దొంగలు నువ్వే చెప్పినావు మొన్న ఇల్లు కట్టలేదు ఏం కట్టలేదు అన్నీ లేపుకొని తినిపోయినామని చెప్పినావు మీరు దొంగలు లేపుకొని తినిపోయారు దోసక తిన్నారు మరీ ఎవరినంటే బడుగు బలహీన వర్గాల వారిని ఎక్కువ పీడించి వాళ్ళ పైసలు తినిపోయారు బీసీలకు మిగతా కులాలకేమో ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ పర్ హౌజ్ శాంక్షన్ ఉండే ఒక ఇంటికి శాంక్షన్ ఉండే ఇంద్రమైన్ ఎస్సీ ఎస్సీలకు మాత్రం ఒక లక్ష రూపాయలు శాంక్షన్ ఉండే ప్రతి గ్రామంలో ఒక ఎస్సీ ఎస్టీ కుటుంబాన్ని వదలకుండా ఎన్ని అవకాశం ఉంటే వాళ్ళ పేర్ల మీద అన్ని ఇల్లు మంజూరు చేసి వాళ్లకు డబ్బులు ఇవ్వకుండా ఇల్లు కట్టివ్వకుండా కాజేసింది మీ కాంగ్రెస్ పార్టీ అంటే దోషక తిన్నది మీ కాంగ్రెస్ పార్టీ అది గమనించాలి మేము చెప్పినాం డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తామని చెప్పేసి చూడరా నీ కళ్ళు లేని కబోధి అయితేనే నువ్వు మాటలు మాట్లాడుతావు పోయి చూడు ఇటు పోతే మన్నూరు రూట్లో పోతే పీపురి దగ్గర వంద ఇల్లు కట్టి అప్ప చెప్పే నిజాంపేట దగ్గరకు పోతే వంద ఇండ్లు కట్టి అప్పచెప్పేసినాం అక్కడ శంకరంపేట పోతే వంద ఇండ్లు కట్టి అన్ని హైవేల మీదనే కనిపిస్తున్నాయి వంద ఇండ్లు కట్టి అప్పచెప్పేసినాం బల్కామ్ చల్క తాండాల యాభై ఇండిపెండెంట్ ఇల్లు కట్టి అప్పచెప్పినాం ఇక్కడనే నారాయణపేట దగ్గర తొంభై ఐదు శాతం పూర్తి చేసినాం ఇండ్లు కూడా బెనిఫిషరీ పేరు మీద కూడా అలాట్మెంట్ అయినాయి మీరు చేయాల్సింది ఏంది ఏడాదిన్నర కాలంలో అవి పూర్తి చేసి వాళ్ళకి అప్ప చెప్పాలి అవి పూర్తి చేసి వాళ్ళకి అప్పచెప్పకుండా వాళ్ళకు అన్యాయం చేస్తుర్రు మీరే అవన్నీ ఉన్నాయి ఇండ్లు సుమారుగా ఎనిమిది వందల ఇండ్లు అక్కడ ఉన్నాయి విలేకరులకు ఇచ్చిన ఇండ్లు విలేకరులకు ఇచ్చిన ఇండ్లకు నువ్వు ఎంత అసమర్థం అంటే కనీసం వాళ్ళు నీ కొరకని కష్టపడి నేను ఎమ్మెల్యే గెలిపించే కొరకని అందరికంటే ఎక్కువ కష్టపడ్డ విలేకరులకు ఇప్పటివరకు ఒక రూపాయి బిల్లు ఇప్పించకుండా వాళ్ళని కూడా హరాస్మెంట్ చేస్తున్నావు వాళ్ళ దగ్గర కూడా ఏమైనా వీక్ తిందామని ప్రయత్నం చేస్తున్నాం ఇప్పుడు ఇంద్రమ్మ ఇండ్లు కరెంటు కూడా ఇస్తాలో కరెంట్ కూడా కట్ చేయించిన వాళ్ళం ఇప్పుడు ఇంద్రమ్మ ఇండ్లు అని అంటున్నాను ఎక్కడున్నాయనో శాంక్షన్ చేసిన ప్రొసీడింగ్లు పెట్టు పంపి ఏ ప్రొసీడింగ్ పంపి ఊరూరికి కట్టుకోండి మీరు లిస్ట్ ఉన్నది లిస్ట్ ఉన్నది అంటే శాంక్షన్ అయినా మేము మా ప్రభుత్వం ఉన్నప్పుడు శాంక్షన్ చేసినాం గృహలక్ష్మి ద్వారా శాంక్షన్ చేసిన ఇండ్లు ఉన్నాయి అవి ఆల్రెడీ పదకొండు వందలు పన్నెండు వందలు ఇండ్లు రెడీ ఉన్నాయి మా దగ్గర లిస్టు శాంక్షన్ అయినా రెడీ ఉన్నాయి వాటికి ఇవ్వండి వాళ్ళు కట్టుకుంటారు అసలు ఎందుకు వేడతలేరు ఆ ఇండ్లు అనేది కూడా మీరు ఇచ్చిన కాడికి ఆ కొన్ని కూడా ఒక రెండు నాలుగైదు విలేజెస్ పైలట్ విలేజెస్ సెలెక్ట్ చేశారు ఆ పైలట్ విలేజ్లో కూడా మీరు శాంక్షన్ చేసినా కట్టుకుంటలేరు ఎందుకంటే మీరు అసమర్థులు మీ వల్ల ఒక రూపాయి కూడా ఇప్పించడం చాత కాదు బిల్లు ఇప్పయారు మీ ప్రభుత్వం మోసం చేస్తుందని భయపడితే వాళ్ళు కూడా కట్టుకుంటలేరు మీరు ఇప్పటి వరకు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత ఐదు కోట్ల ఆరు లక్షల రూపాయలు నారాంకేడ్లో కాన్సెన్సీలో ఎస్డిఎఫ్లో కానీ ఇతర గ్రాంట్లలో కానీ పనిచేసిన నిధులు ఏవైతే ఉన్నాయో బిల్లులు అయిపోయి రెడీ ఉన్నాయో అందులోకి వెళ్ళి ఒక్క రూపాయి తీసుకురానికి నీకు సాదగాలే ఆ రోజు నన్ను ఎట్లా నమ్మిన్రు నేను చెప్పిన మండల మండల మీటింగ్ పెట్టి కార్యకర్తలకు నాయకులకు ప్రజలకు చెప్పినా నేనున్నా మీరు భయపడకండి పని చేయండి ఒకవేళ ప్రభుత్వం నుంచి రాకపోతే నా ఆస్తులు అమ్ముకొనిస్తా అన్న నన్ను నమ్మి పని రు ఆ రోజు పన్ను జరిగినాయి నువ్వేమంటావు నాకేం చేత కాదు మీ ఇష్టం ఉంటే కట్టుకోండి చేయండి నాతోని కాదు బిల్లు నేను ఇప్పించలేను అని మాట్లాడిన తర్వాత నేను అసమర్థన నువ్వు చెప్పిన తర్వాత నేను ఇవ్వండి నమ్ముతాడు ప్రజలకు ఇబ్బంది పెట్టి ఆ నీళ్ళని కేవలం కొన్ని కుటుంబాలే వాడుకుంటున్నాయి కాంగ్రెస్ కుటుంబాలే వాడుకుంటున్నాయి లేకపోతే వాళ్ళ పొలాలు కాపాడుకునే కొరకని వీళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు కానీ ప్రజల దహ తీసుకునే కొరకని ఒక ప్రయత్నం చేస్తారు నేను కొత్తగా ఎమ్మెల్యే అయిన పరిస్థితులు మేము వేసామని చెప్తారు ఈరోజు చెగ్గుమానాలు ఒక్క బోర్ ఏ ఊర్లో కూడా ఒక బోర్ కూడా సక్సెస్ఫుల్గా లేకుండే వాళ్ళ బోర్లు అన్నీ డ్రై అయితే కొత్తగా ఎమ్మెల్యే కాకముందు కిషారెడ్డి గారి మరణానంతరం నారాయణకేడ్ నిండా బోర్లన్నీ ఏపించినాయి మేమే అవే బోర్లు ఈరోజు నీళ్ళు తాగుతుంటారు మీరు మిషన్ బాధ్యత ద్వారా సప్లై చేయలేకపోతే అవే బోర్ల ద్వారా ఈరోజు నీళ్ళు తాగుతాం ఒక సందర్భంగా నారాయణకేడు పట్టణం దారిద్ర్యం విలవీల నాడిపోతుంటే నల్లబాబు ప్రాజెక్టు ఉన్న నీళ్ళని రివర్స్ పంపింగ్ చేసి నారాంకేడ్ పట్టణాలు ఇచ్చిన ఘనత మాది మీ లొక్క సోడగాళ్ళ లెక్క బండుకోలే ఇంట్ల మేము ఇవన్నీ చేస్తూ పెట్టినామని చెప్పేసి ఆ సంజయ్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాను ఇకపోతే గొప్పలు గొప్పలు చెప్పుకుంటున్నారు ఇందిరమ్మ ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు మా ప్రభుత్వం ఉన్నమే ఉన్నప్పుడే మేము ఇల్లు ఇచ్చామని మీ ప్రభుత్వం ఉన్నప్పుడు మీ ప్రభుత్వం ఉన్నప్పుడు గత యాభై సంవత్సరాల్లో మీరు ఇచ్చిన ఏమంటే కేవలం ఎస్సీలకు ఎస్సీ వాళ్ళకి ఏమి ఇచ్చిందంటే ఐదు వందల రూపాయలు గుడిసె వేసుకునే కొరకని ఇచ్చింది అప్పుడు గతంలో ఇందిరమ్మ గారు ఇచ్చిండ్రు లేకపోతే కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చింది అనేది ఉండే ఎప్పుడు పక్కా ఇండ్ల ప్రారంభమైంది పక్కా ఇండ్ల సిస్టమ్ ప్రారంభమైందంటే ఎన్టీ రామారావు గారు కాంగ్రెస్కు వ్యతిరేకంగా పార్టీ పెట్టి గెలిచి ప్రభుత్వం ఏర్పాటు చేసినాక పక్కా హీన్ల స్కీమ్ అప్పుడే స్టార్ట్ అయింది ఆ ఎన్టీ రామారావు ఉన్నన్ని రోజులు మాత్రమే లేకపోతే తెలుగుదేశం ప్రభుత్వం కంటిన్యూ అయినన్ని రోజులు మాత్రమే ఆ ఇరవై సంవత్సరాలు ఆ ఇరవై ఒక్క సంవత్సరం ఎనభై ఒకటి ఎనభై మూడు నుంచి రెండు వేల నాలుగు వరకు అందులో ఒక ఐదు సంవత్సరాలు మినాయిస్తే మిగతా అంతా టీడీపీ ప్రభుత్వం చేసింది అప్పుడు మంజూరు చేసిన అవే ఉన్నాయి దాన్ని మీరు మధ్యాహ్న ఐదు సంవత్సరాలు మీరు ఉన్నప్పుడు కొనసాగించడం మాత్రమే జరిగింది కానీ మీరు మాత్రం పక్కా ఇంట్లో ఓరికి కూడా కట్టియలేదని చెప్పేసి నేను వాళ్ళ అసెంబ్లీ కాన్సెన్సివ్ డెవలప్మెంట్ నిధులు కానీ పార్లమెంట్ కాన్సెన్సివ్ డెవలప్మెంట్ నిధులు కానీ ఈ పైప్లైన్ వేసినాం బోరు కొట్టినామని ఏది చేయకుండా కోట్ల రూపాయలు దండుకొని తినిపోయారు తప్పించి మీరు ఏ గ్రామంలో కూడా ఒక్క గ్రామంలో కూడా నీరు తాగి తాగిపోయలేకపోయారు అది ఎంత సిగ్గుచేటో మీరు అర్థం చేసుకోవాలి ఇప్పటికైనా అట్లాంటి అబద్ధాలు మానుకోండి అది ఏది ఉన్నాను కూడా ఈరోజు కేసీఆర్ చేసింది ఉన్నది మిషన్ బాగ్యత ఏ ఊర్లో పోయినా మీ కాంగ్రెస్ మెదవలు నీళ్ళు తాగిపించిన ఎవడు అంటలేడు ఆ నీళ్ళని కూడా ఏం పేరు పెట్టినరు కేసీఆర్ నీళ్ళు అన్నారు కేసీఆర్ నీళ్ళు ఏవైతే ఉన్నాయో ఈ కాంగ్రెస్ వాళ్ళు దొంగల అధికారంలోకి వచ్చిన తర్వాత బంద్ అయిపోయినాయని అంటున్నారు అది నీ అసమర్థతకు నిదర్శనం నువ్వు ఇంకా అసమర్థుని నీ వల్ల చేతనైతే లేదు ఏది కూడా చేతనైతే లేదు కాబట్టి నువ్వు బాండ్ పేపర్ల మీద రాసిచ్చినావు నేను సమర్థునే నేను ఖచ్చితంగా చేస్తాను అది నువ్వు నిరూపించుకుంటా లేకపోతున్నావు కాబట్టి ముక్కు నేలకు రాసి రాజీనామా చేసి ప్రజల కొరకన్నా ఇప్పుడు ఉన్న రాజీనామా చేసేవరకన్నా కరెక్ట్గా పనిచేయాలని ప్రతి ఊర్లో సమస్య మన శంకరపేట పోతే సమస్య ఏ ఊర్లో పోయినా కూడా అదే చెప్తున్నారు మాకు నీళ్ళు వస్తలేవు సార్ మాకు నీళ్ళు వస్తలేవు సార్ రోజు ఫోటోల మీద ఫోటో నేను శరీరండా పోతే నీళ్ళు అన్న ఈరోజు పొద్దున చౌకాన్పల్లికి వెళ్ళి ఆ గ్రామస్తులందరూ మీరన్నా మాట్లాడిన సహా వాళ్ళకి అక్కలు వస్తలేదు కాంగ్రెస్ వాళ్ళకు ఇంత అవస్థలు పడుతుంటే అని ఒక ప్రైవేటు మా మాజీ సర్పంచ్ బోర్ నుంచి నీళ్ళు తాపిస్తుండ్రు అక్కడ బోర్డు నుంచి నీళ్ళు తాగుతుండ్రు కానీ వీళ్ళు మేము ఎస్టాబ్లిష్ చేసిన మిషన్ కాకరతీయ సిస్టమ్ని దాన్ని సమర్థవంతంగా నిర్వహించలేకపోతున్న పనికి మాలిన ఎమ్మెల్యే అసమర్థ ఎమ్మెల్యే అయిన సంజీవ్ రెడ్డి గారని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను కాబట్టి ఇప్పటికైనా అధికారులు మీరైనా ముందుకు రండి నాకు కూడా అప్పుడప్పుడు నేను కూడా అప్పుడప్పుడు మీకు సూచనలు ఇస్తూనే ఉన్నా ఈ రకంగా చేయండి ముందుకు పోతాయి ఈ రకంగా రకంగా చేస్తే పంటలు వండుతాయని ఇప్పుడు కూడా కాంగ్రెస్ నాయకులు గ్రామాలలో ఏం చేస్తున్నారంటే ఈ మిషన్ భాగ్యత నీళ్ళని వాళ్ళ పొలాలకు వార పెట్టుకుంటున్నారు లేకపోతే వాళ్ళు దానికి మోటార్లు పెట్టుకొని గుంజుకుంటున్నారు చేయబడితే ఏంటిది ఈ చాదా కాదని చెప్పేసి చెప్పుకుంటూ తిరుగుతున్నాం కాబట్టి ఆ ఇంద్రమ్మ ఇండ్లు కూడా నీకు దమ్ముంటే ఎన్ని శాంక్షన్ చేసినావో చూపెట్టాలని చెప్పేసి నీకు ధైర్యం ఉంటే నీకు నిజాయితీ ఉంటే చూపెట్టాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఇక ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ గురించి మాట్లాడతాడు ఈ సోయ్ తప్పినోడు సోయలేదు మనలేదు ఇలా వీళ్ళటా రిజర్వేషన్లు అంటే వీళ్ళు ఇంట్రడ్యూస్ చేసినట్ట గతంలో కాంగ్రెస్ పార్టీ ఇంట్రొడ్యూస్ చేసిందట మరి నా పుట్టిండో పుట్టలేదు అప్పుడు నాకే తెలియదు పుట్టకుండచ్చు నా అంత ఏజ్ ఉంటుంది కాబట్టి పుట్టాడు నలభై ఏళ్ళ స్వాతంత్రం వచ్చింది దాని తర్వాత రాజ్యాంగం రచించింది ఎవరు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించారు ఆయన రాజ్యాంగంలోనే క్లియర్గా మెన్షన్ చేసిండు ఈ వర్గాలు డెవలప్మెంట్ కావాలంటే వాళ్ళకి రిజర్వేషన్లు ఉండాలని చెప్పేసి రాజ్యాంగనే రాజ్యాంగంలోనే మెన్షన్ చేసి వాళ్ళకి రి రిజర్వేషన్లు సృష్టించిందే బాబాసాహెబ్ అంబే అంబేద్కర్ గారు అది మేమే చేసినామని మాట్లాడతాడు సో లేకుండా తర్వాత మేము మొన్న రిజర్వేషన్లు పెంచినామని మాట్లాడతాడు మేము ఎస్టీఎస్టీ సబ్ ప్లాన్లు పెట్టామని మాట్లాడతాం ఈయనకు నిజంగానే నిజాయితీ ఉంటే ఈ సంవత్సరం మీద మూడు నెలల కాలమైంది మీరు నారాయణ నియోజకవర్గంలో ఎస్సీ ఎస్సీలకు సబ్ ప్లాన్ నిధుల నుంచి మీరు ఎన్ని డబ్బులు ఇప్పించు అది నిరూపించుకోవాల్సిన బాధ్యత ఉంది లేకపోతే నేను తప్పు మాట్లాడిన అబద్ధాలు మాట్లాడినాన్ని మొత్తం ముక్కు నెలలకు రాసిన రాసి రాజీనామా చేయాల్సిన బాధ్యత మీ పైన ఉందని చెప్పేసి నేను వారికి తెలియజేస్తున్నాను మరి మేము అధికారం ఉన్నప్పుడు ఎస్సీ ఎస్టీ నిధులు కేవలం ఎస్సీ ఎస్టీలకే ఖర్చు పెట్టినాం ఎట్లా పెట్టినాం ఎక్కడెక్కడ అడిగితే అక్కడక్కడ ఊరూర్లో కమ్యూనిటీ హాల్ ఇచ్చినాం ఎస్సీ ఎస్సీలకు ఎమ్మెల్యే కాన్సల్సరీ నిధులు కానీ ఎస్డిఎఫ్ నిధులు కానీ వాళ్ళ పర్సంటేజ్ ప్రకారం వాళ్ళకు వాళ్ళ వార్డులలో కూడా మేము కేటాయించి పనులు చేయించినాం ఎస్సీ ఎస్టీలకు మేము ఆ రకంగా చేపించినాం తాండాలకు రోడ్లు చేయించినాం ఎస్సీ వాడాలిలో అన్ని సీసీ రోడ్లు లేపిస్తాం ఈ రకంగా మేము ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ నిధులు మీ లెక్క లెక్క కూర్చి పని తక్కువ చేయలేదు పని ఏం చేయకుండా కూతలు కూర్చోడు కాదుగా పనిముట్ల విషయం మాట్లాడిన బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పనిముట్లు అస్సలే ఇవ్వలేదు మేము పనిముట్ని ఇస్తుంటే మేము ఆ పనిముట్లు బంద్ చేసిన ఇప్పుడు మేము వచ్చినాక మరో పనిముట్లు అని అంటారు అయ్యా సంజీవ్ రెడ్డి గారు నువ్వు ఎంత అసమర్థున్నా అందరికీ తెలుసు నువ్వు సమర్థున్నానే నిరూపించుకునే కొరకని నువ్వు ఎన్ని పనిముట్లు ఇచ్చినావు ఈ ఏడాది పదిహేను నెలల కాలంలో నువ్వు ఒకసారి బయట పెట్టాలని చెప్పేసి నేను ఆ సంజయ్ రెడ్డి గారిని నేను రిక్వెస్ట్ చేస్తున్నా మాకు పనిముట్ల గురించి అడిగినావు కదా నారాయణ నియోజకవర్గంలో గత యాభై సంవత్సరాలను కూడా లెక్క పెడదాం మీరు అధికారంలో ఉన్న రోజులు లెక్క పెడదాం మీరు ఇచ్చిన పనిముట్ల కంటే ఎక్కువ మేము పనిముట్లు ఇచ్చి రైతులను ఆదుకున్నది కూడా టీఆర్ఎస్ ప్రభుత్వమే మీరప్పుడు కేవలం ఆ మినీ ట్రాక్టర్స్ అని ఇష్యూ చేసి ఆ మినీ ట్రాక్టర్లలో కూడా ఒకటి మీ ఇంట్లోనే ఉన్నది అది అదేమంటారు బాబు అదే ట్రాక్టర్ అది కూడా మీ ఇంట్లోనే ఉన్నది తప్పించి మీరు పనిముట్లు ఎక్కడ కూడా ఇవ్వలేదు పనిముట్ల పేరు మీద పైసలు కాజ్ చేసాము తప్పించి మీరు పనిముట్లు ఇచ్చిన పాపానవ్వలేదు మేము ఎంతో మందికి ట్రాక్టర్లు ఇచ్చినము పనిముట్లు ఇచ్చినాము సబ్సిడీ పైన అది కూడా ఎస్సీలకు ట్వంటీ నైంటీ పర్సెంట్ సబ్సిడీ ఇచ్చాం ఇప్పుడు మీరు మాట్లాడుతున్న ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తామని మాట్లాడుతున్నారు ఇచ్చినైతే లేదు ఎస్సీ ఎస్సీలకు ఎస్సీలకు నైంటీ పర్సెంట్ సబ్సిడీ మీద ట్రాక్టర్లు ఇచ్చినము రకరకాల పనిముట్లు ఇచ్చినాము డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చినము స్ప్రింక్లర్ ఇరిగేషన్ ఇచ్చినము ఇట్లా రకరకాలుగా మేమే పనిముట్లు కానీ రైతులకు మేలు చేసింది కూడా ఆ టీఆర్ఎస్ పార్టీ అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ అని చెప్పేసి మీకు తెలియస్తున్నాను అదే మాదిరిగా వ్యవసాయానికి నీళ్ళు ఇబ్బందికి సాధ కాలేదు మీకు ఒక చెరువు పూడిక మన కొట్టకపోయినా బ్రీచ్ అయినా అలుగు అలుగులకు శిదురాలు అయిపోయినా ఏమైనా సరే మీరు పరిపాలించిన యాభై ఏళ్ళల్లో కేవలం వాటిపైన డబ్బులు లేపుకొని తీనిపోయిన దుర్మార్గుల పేరు కానీ ఏ ఒక్క చెరువు కూడా రిపేర్ చేయలేదు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మిషన్ కాకతీయ పెట్టి చెరువులు గుంటలన్నీ కూడా రిపేర్ చేసి శదుర్రాలైన చెరువులకు మంచిగా చేసి రైతులకు పంట పండించిన ఘనత మాది పెట్టినాం ఎస్సీ ఎస్సీ నిధులు కూడా పక్కాగా అమలు చేసింది కూడా మా కేసీఆర్ గారు మా ముఖ్య మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అదే మాదిరిగా గ్రామాల లెవెల్లో కూడా మా కార్యకర్తలు మరి నియోజకవర్గం లెవెల్లో కూడా మా మండల కార్యకర్తలు మా మండల మండల అధ్యక్షులు కానీ జడ్పీసీలు కానీ వాళ్ళు కాన్సెన్సీ లెవెల్లో కూడా మేము కూడా కలిసి పనిచేసి వీళ్ళందరినీ కూడా మనం ఎస్సీ ఎస్సీ సబ్ప్లై నిధులందరూ కూడా వాళ్ళకి అందజేసే పని మేమే చేసినాం కానీ మీరు ఏం చేయలేదు చెప్పిన ఇంత ముందు ఇంద్రామ్మయ్యన్లు ఎస్సీఎస్సీల పేర్ల మీద పెట్టి దుప్పుకొని తినిపోయి ఇప్పుడు ఆరు లక్షలు పెట్టారు మీ ఆరు లక్షలు పెట్టే ఉద్దేశం కూడా అదే వాళ్ళ పేర్ల మీద రాసుకొని ఇంకో లక్ష రూపాయలు ఎక్కువస్తాయి తినిపోదామని ఆలోచనతోనే అది అది మనసులో పెట్టుకొని మీరు ఏం చేసారు అంటే ఇప్పుడు మంజూరు ఇవ్వలేదు మంజూరు పత్రాలు ఎవరికి ఇవ్వలేదు ఒక నియోజకవర్గానికి ఇండ్లు మూడు వేల ఐదు వందలు అన్నారు మీరు ఇప్పటివరకు మంజూరు ఇచ్చిన పత్రాలు ఎంతమందికి మంజూరు ఇచ్చినారు అది కూడా బుల్లెటిన్ విడి విడుదల చేయాలి అని చెప్పేసి నేను సంజయ్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాను కాబట్టి ఇప్పటికైనా మీరు ఇప్పుడు నేను చెప్పిన మాటలన్నీ మీరు ఎత్తిన మాటలన్నీ నిజమైన అయితే నిరూపించుకోవాలి లేకపోతే మీరు అబద్ధాలు మాట్లాడినట్టు ఉంటే ముక్కు నేలకు రాసి ప్రజలకు క్షమాపణ చెప్పి నేను రాంగ్ అఫిడవిట్ పెట్టి మీకు మోసం చేసి ఎమ్మెల్యే గెలిచిన కాబట్టి దాన్ని క్షమించండి అని చెప్పేసి ప్రజలకు క్షమాపణ చెప్పి మొక్కు నేలకు రాసి రాజీనామా చేయాలని నేను ఈ ఎమ్మెల్యే సంజయ్ రెడ్డి గారికి డిమాండ్ చేస్తాం జై తెలంగాణ జై తెలంగాణ జై తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వం రెడ్డి గారి నాయకత్వం హరీష్ అన్న నాయకత్వం జై తెలంగాణ